మిగతా వార్తలు. రాష్ట్రానికి నైరుతి రెండు వారాల ముందే వచ్చిన వానాకాలం, ఉమ్మడి మహబూబ్ నగర్ వికారాబాద్లోకి విస్తరణ. మరో ఐదు రోజుల్లో రాష్ట్రమంతటా వర్షాలు. పదిహేనేళ్ల తర్వాత సీజన్కు ముందే ఋతుపవనాలు ఎంటర్. సాధారణంగా తెలంగాణలో రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాలు జూన్ మొదటి వారంలో పదవ తేదీలోపు వస్తుంటాయి. కానీ ఈసారి రెండు వారాల ముందుగానే నైరుతి ఋతుపవనాలు ప్రవేశించినట్లు కూడా తెలుస్తూ ఉంది. పదిహేనేళ్ల చరిత్రలో ఇదే తొలిసారిగా, అంటే రెండు వారాల ముందు రావడం ఇదే తొలిసారి. మళ్ళీ ఈ రోజు నుంచి కూడా రెండు రోజుల పాటు భారీ వర్షాలు కూడా ఉండనున్నట్లు తెలుస్తోంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో వానాకాలం వచ్చేసింది. గత పది పదిహేను ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా రెండు వారాల ముందే నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించాయి. సోమవారం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా వికారాబాద్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లోకి ఎంటర్ అయ్యాయి. మరో ఐదు రోజుల్లో రాష్ట్రమంతటా మాన్సూన్ విస్తరించేందుకు అనుకూల పరిస్థితులు ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. మరో ఐదు రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ మాన్సూన్స్ అంతా కూడా విస్తరించనున్నాయి. వర్షాకాలం.